హాయ్ ఫ్రెండ్స్, అందరు ఎలా ఉన్నారు? నేను మీ vamsi Krishna muvvala. కొండకు బయలుదేరుతున్నాను. అందరు బాగున్నారు అనుకుంటున్నాను. సో నా ప్రజెంట్ యూట్యూబ్ ఛానల్ స్టార్ట్ అయిందే తిరుమలకి బయలుదేరేటప్పుడు షూట్ చేయాలా, చిన్న పిల్లల గురించి తెలియని వాళ్ళకి తెలియజేయాలా అనేసి అని షూట్ చేయడం స్టార్ట్ చేశాను. వన్ ఇయర్ బిలో వాళ్ళకి మనకి దర్శనానికి పోయేదానికి కొండ మీదకి అర్హత ఉంది. సో మా బాబుని తీసుకొని థర్డ్ టైం బయలుదేరాను. సో సిక్స్ మంత్స్ వరకు బాబుని తీసుకొని మేము ఎక్కడికి వెళ్ళలేదు. సో సిక్స్ మంత్స్ తర్వాత నుంచి బాబుని తీసుకొని ఎవ్రీ వన్ మంత్ ఒకసారి కొండకి వెళ్తున్నాము. సో మీలో ఎవరికైనా చిన్నపిల్లలు ఉన్న వాళ్ళు కంపల్సరీ వచ్చి కొండకి ఒకసారన్నా దర్శనం చేసుకోవడానికి ట్రై చేయండి. మనకి సదుపాయం వాళ్ళు ఇచ్చారు కాబట్టి మనం అది వినియోగ వినియోగించుకోవాలి. చాలామందికి తెలియదు వన్ ఇయర్ బిలో లోపలికి దర్శనాన్ని పంపిస్తారని. ఇంకోటి ఏంటంటే మనకి కొండకి వెళ్ళేటప్పుడు చాలా బాగుంది క్లైమేట్. ఈసారి వెళ్తూ ఉంటే మంకీస్ అవి ఉన్నాయి, వాటికి ఫుడ్ అవన్నీ వేసుకుంటా మనం వెళ్ళొచ్చు. బైక్లో వెళ్తే ఇంకా చాలా బాగుంటుంది, చుట్టూ వాతావరణం అంతా చూసుకుంటూ వెళ్ళొచ్చు. సో నేను మా బాబు బైక్లో బయలుదేరాము. మా వైఫ్ని చిన్న బాబుని బస్ ఎక్కించాము. చాలా క్లైమేట్ చాలా కూల్గా ఉంది. చూడండి పొగ మంచు ఎట్లా వస్తుందో. మధ్యాహ్నం ఒంటి గంటకే పొగ మంచు ఎంత ఉందో చూడండి. చాలామంది కొండకు రావాలనుకుంటారు, కానీ దర్శనానికి టికెట్స్ దొరకకుండా స్లాట్లన్నీ మిస్ అయిపోయి ఉంటారు. వాళ్ళందరికీ కొండకి వచ్చినప్పుడు ఇక్కడ తిరుపతిలో కూడా టోకన్స్ వేస్తారండి. ఎర్లీ మార్నింగ్ టూ ఓ క్లాక్కి త్రీ ప్లేసెస్లో వేస్తారు. భూదేవి, శ్రీదేవి కాంప్లెక్స్, విష్ణు నివాసము, శ్రీనివాసం, ఈ మూడు చోట్ల నాలుగు చోట్ల కలిపి ఇరవై వేల టికెట్లు వేస్తారు. ఎర్లీ మార్నింగ్ టూ ఓ క్లాక్కి వేస్తారు. అందరూ టెన్ థర్టీ లెవెన్కే కూర్చునేసి ఉంటారు అనమాట అక్కడ క్యూ లైన్లలో. సో ఎవరైనా దర్శనం దొరకని వాళ్ళు కంపల్సరీ ఇక్కడ వచ్చి ట్రై చేయొచ్చు. వీకెండ్లో కొంచెం కష్టంగా ఉంటుంది, వీక్ డేస్లో మనకి దొరుకుతుంది. సో బాబుని తీసుకొని మా వైఫ్ చేరిపోయింది. సో తను బస్సులో బయలుదేరిన తన టోల్ గేట్ దగ్గర పార్క్ దగ్గర ఆగి ఉంటుంది అనమాట. సో నేను అక్కడ వచ్చి తన్ని పికప్ చేసుకుంటాను. మీరు ఎవరైనా ఈ మరిగా దర్శనము మీకు స్లాట్ దొరకలేదు, ఇబ్బందిగా ఉన్నప్పుడు ఇట్లా నేరుగా వచ్చి ఆధార్ కార్డు మీద తిరుపతిలో మనం టికెట్ తీసుకోవచ్చు. సో అందరూ ఇది మనము గుర్తుపెట్టుకోవాలి. సో నేను చాలాసార్లు వీడియో తీశాను కానీ మీకు ఇది చూపించలేదు. ఇక్కడ మనకి కొండ మీద సిఆర్ ఆఫీస్ పక్కనే ఇక్కడ మనకి లక్కీ డిప్ వేస్తారనమాట. ఇవి సేవా టికెట్స్ కొన్ని ఎన్రోల్ అయి ఉంటాయి కదా, ఆ ఎన్రోల్ టికెట్స్ కొందరు తీసుకోకుండా ఉండేవి ఇక్కడ స్క్రోలింగ్ పోతూ ఉంటాయి అన్నమాట. ఇవి మనకి ఆన్లైన్లో దొరకవు చాలా వరకు కొన్ని కొన్ని సేవాసు. అవి ఇక్కడ మనము లక్కీ డిప్లో ట్రై చేయొచ్చు. సో ఇక్కడ ఇప్పుడు లక్కీ డిప్లో ఏమేమి ఉన్నాయో మనకి చూపిస్తున్నారు చూడండి. ఎంతమంది ఎన్రోల్ చేసుకున్నారో కూడా మీకు చూపిస్తున్నారు. సో దీనికి మనం ఏం చేయాల్సిన అవసరం లేదు. మన ఆధార్ కార్డు తీసుకుని వచ్చి మనకి ఏ సేవ కావాలో ఆ ఏ సేవకి సంబంధించిన టికెట్ మనం ఇక్కడ తీసుకోవచ్చు. సింగిల్గా వచ్చిన వాళ్ళు సింగిల్గా తీసుకోండి. వైఫ్ అండ్ హస్బెండ్ వచ్చిన వాళ్ళు ఏం చేస్తారంటే వైఫ్ హస్బెండ్ కలిపి ఒక టికెట్ తీసుకోవచ్చు. అంటే తగిలితే ఇద్దరికి తగులుతుంది, లేదా ఇద్దరికి తగలదు అనమాట. సో అదే సింగిల్గా మనం టికెట్ తీసుకుంటే వైఫ్ తగిలి మళ్ళా హస్బెండ్కి తగలదు, అట్లా ప్రాబ్లమ్స్ ఉంటాయి. కాబట్టి వైఫ్ అండ్ హస్బెండ్ కలిపి ఒకటే టికెట్ ఎన్రోల్ చేసుకోవడానికి ఇక్కడ చాయిస్ ఉందన్నమాట. సో అట్లా నేను మా నేను మా వైఫ్ చాలాసార్లు ఇక్కడ ట్రై చేశాము. మాకైతే తోమాల సేవ ఒకసారి తగిలింది. అసలు స్వామివారి ముందర నలభై ఐదు నిమిషాలు ఉంచుతారండి తోమాల సేవకి. అసలు ఆ దర్శనం మాకు దొరికింది, మాకు చాలా అదృష్టం ఉంది కాబట్టి మాకు దొరికింది. సో అందుకని ప్రతిసారి మేము ఇక్కడికి వచ్చినప్పుడు కంపల్సరీ దర్శనం చేసుకుంటూ ప్లస్ లక్కీ డిప్ కూడా చూస్తాం. తగిలిందనుకోండి అది మనకి మహాభాగ్యమే కదండి. శ్రీవారి దర్శనం దొరకడమే మన కష్టం. సో అట్లాంటిది చిన్నపిల్లల్ని తీసుకొని మనకి దర్శనం పోయేదానికి ఒక ఒకటి ఒక ఛాన్స్ ఉంది. ప్లస్ ఇట్లాంటి లక్కీ డిప్స్ వేసుకుంటే తగిలిందనుకోండి ఇంకో ఛాన్స్ కూడా ఉంటుంది. నాకైతే తోమాల ఒకసారి తగిలింది, నిత్యపాద దర్శనం ఒకసారి తగిలింది, రెండు రెండు దర్శనాలు తగిలింది. మీరు ఎప్పుడైనా కొండకు వచ్చినప్పుడు కంపల్సరీ ఈ లక్కీ డిప్ అనేది ట్రై చేయండి. సో మనం ఏమి ఆధార్ కార్డు ఇచ్చి ఎన్రోల్ చేసుకుంటున్నాము. Ticket morning eleven to five ఇస్తారు. ఫైవ్ థర్టీ పైన లక్కీ డిప్ ఎత్తుతారు. సిక్స్ కల్లా మనం వచ్చి టికెట్ తీసుకునేయాలన్నమాట, సిక్స్ టు ఎయిట్ లోపల. సో మేమైతే కొండకి ఎంటర్ అయిపోయిన తర్వాత మనకి ఇక్కడ వెంకటేశ్వర స్వామి నమూనా ఉంటుంది, చాలా బాగుంటుంది చూడండి. సో మేము ముగ్గురు ఇక్కడ మా వైఫ్ని పికప్ చేసుకొని నేరుగా రాంబాగ్కి అక్కడ మా బైక్ పార్క్ చేసేస్తాం. మేము ఇక్కడ పార్క్ చేసుకొని ఇక్కడ నుంచి సుబుదంకి వెళ్ళిపోతూ ఉంటాం. యాక్చువల్గా సుబుదం నుంచి మనకి లైన్ పంపిస్తారు, అది ఆల్రెడీ మీకు నేను లాస్ట్ వీడియోస్లో చూపించాను. సో చిన్నపిల్లలు ఎవరైనా తీసుకొచ్చే వాళ్ళు కంపల్సరీ వాళ్ళ బర్త్ సర్టిఫికేటు, చిన్న బాబుది birth certificate, mother Aadhaar card compulsory తెచ్చుకోవాలి. మదర్ ఆధార్ కార్డుని బేస్ చేసుకొని బాబుని లోపలికి పంపిస్తారు. సో ఇది ఎందుకంటే మదర్ ఆధార్ కార్డు రిజిస్టర్ చేస్తారంటే మంత్లీ వన్ టైమే మనకి చాయిస్ ఉంటుంది. ఇప్పుడు ఈ నెల ఇరవై ఆరు వెళ్ళామనుకోండి, వచ్చే నెల ఇరవై ఆరు కానీ ఇరవై ఏడు పైన పోవాలి. అట్లా ఎన్రోల్ చేసుకోవడానికి వాళ్ళకి ఈజీగా ఉంటుంది కాబట్టి వాళ్ళు మదర్ ఆధార్ కార్డు మీద చిన్నబాబు దర్శనానికి పంపిస్తారు సుబుదంలోంచి. సో చూడండి, కొండ మీద వాతావరణం అయితే చాలా కూల్గా ఉంది. కొండ మీద చాలా ఉన్నాయండి ప్లేసెస్, చాలా తీర్థాలు ఉన్నాయి. అసలు చెప్పాలంటే మన వీడియోస్ ఎన్ని తీసినా కూడా మనము షూట్ చేయలేనన్ని ఉన్నాయి. అది ఒక్క రోజులో జరిగేది కాదు. సో మీరు కొండ మీద చూడాల్సిన చాలా ప్లేసెస్ ఉన్నాయి.
సో ఇక్కడ మనకి ఏనుగులు కనబడ్డాయి కదా, ఈ స్వామివారి ఉత్సవ మూర్తులను తీసుకొని సేవలు జరుగుతాయి అన్నమాట. ఆర్చిత సేవ, ఆ సహస్ర దీపాలంకరణ సేవ ఇవన్నీ జరుగుతాయి అన్నమాట. సో ఆ ఉత్సవమూర్తులు తీసుకెళ్లేటప్పుడు వాటి ఏనుగులతోటి తీసుకుని వెళ్తారన్నమాట స్వామివారిని. సో అవి ఉత్సవమూర్తులు బయటకు వచ్చి ఆ టైంలో అక్కడ సేవలు చేసుకుని మళ్ళీ వెళ్ళిపోతాయి అన్నమాట. సో అందుకని అక్కడ వెయిట్ చేస్తున్నాయి ఏనుగులు. సో మాకైతే దర్శనము మేము మనకు కల్పించారు వన్ ఇయర్ బేబీకి ఇట్లా దర్శనము ఎవ్రీ మంత్ వన్ టైం అని. సో దాన్ని మేము ఆ స్వామివారి కృప మనకుంది కాబట్టి మేము ట్రై చేస్తున్నాము. సో మీరు కంపల్సరీ సంవత్సరంలో ఒకసారైనా మీకు ఆ మారి ఛాయిస్ ఉంటే వచ్చి దర్శనం చేసుకోండి. ఈవినింగ్ ఫైవ్ థర్టీకి చూడండి ఎంత కూల్గా ఉంది క్లైమేట్. ఇక్కడ మంచు అయితే ఎట్ట కురుస్తుందో చూడండి. మేమైతే దర్శనం చేసుకుని వచ్చేసాము. టూ థర్టీకి వెళ్ళాము, ఫోర్ థర్టీ ఫైవ్ కల్లా బయట వచ్చేసాము. ఇంకా లక్కీ డిప్ టైమింగ్ చూసుకొని బయలుదేరేస్తున్నాము. సో మనం కొండ మీదకి వస్తే వరహాల స్వామిని కూడా కంపల్సరీ దర్శనం చేసుకోండి ప్రతి ఒక్కరు. సో అట్లే మన అఖిలాండం ఎదురుగా బేడి ఆంజనేయ స్వామి టెంపుల్ ఉంది. ఆ స్వామివారిని కూడా దర్శించుకొని అఖిలాండం దగ్గర కర్పూరం వెలిగించుకొని మనం స్వామివారికి ఏమేం కోరికలు కోరుకోవాలో అన్ని కోరుకొని స్వామివారికి నమస్కరించుకొని మన ఈ యొక్క జర్నీని కంప్లీట్ చేసుకోండి. మేమైతే ప్రతిసారి వచ్చినప్పుడల్లా కంపల్సరీ ఈ మూడింటి దర్శనం చేసుకొని బయలుదేరుతాము. సో ఇది మీకు చెప్పాలని మీకు చెప్తున్నాను, చాలా మందికి తెలియనివి మీకు తెలియజేస్తున్నాను. ప్రతి ఒక్కరు కుదిరితే చిన్నపిల్లల దాంట్లో కానీ ఆధార్ కార్డు మీద ట్రై చేయండి. Bye friends.